Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF hatcheries నుండి Yadadri Bhuvanagiri district farmer broiler chicks తీసుకున్నాడు. వీడియోలో గమనించినట్లయితే బ్రూడింగ్ చాలా బాగా ఏర్పాటు చేశారు. ఈ విధంగా బ్రూడింగ్ చేయడం వలన కోడి పిల్లలు యాక్టివ్గా ఉంటాయి అండ్ గ్రోత్ కూడా బాగుంటుంది. ఏ కాలంలో అయినా బ్రూడింగ్ పీరియడ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించాలి. ఆల్మోస్ట్ ప్రతి వీడియోలో ఈ విధంగానే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా కొత్తగా ఇప్పుడు మన ఛానల్ చూస్తున్నట్లయితే వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ముందుగా కోడిపిల్లలు షెడ్లోకి రాకముందుకే బ్రూడింగ్ అరేంజ్ చేయాలి. అండ్ కోడిపిల్లలు వచ్చాక 4 అవర్స్ బెల్లం వాటర్ కానీ షుగర్ వాటర్ కానీ ఇవ్వాలి. తర్వాత 1 to 3 days antibiotic 1 litre వాటర్లో 1 ml లాగా కలిపి కోడిపిల్లలకి ఇవ్వాలి. అండ్ హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ ప్రకారం మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ ఇవ్వాలి. మంచి క్వాలిటీ ఫీడ్ చిక్స్కి అండ్ బర్డ్స్కి ఇస్తేనే బర్డ్స్లో బాడీ వెయిట్ బాగా వస్తుంది. అండ్ షెడ్ మెయింటెనెన్స్ నీట్గా ఉండాలి, లేకపోతే చిక్స్లో వ్యాధులు వచ్చి కోడిపిల్లలు చనిపోతాయి. కాబట్టి ఈ విధంగా జాగ్రత్తలు పాటించడం వలన కోడిపిల్లల్ని వ్యాధుల నుండి కాపాడుకోవచ్చు అండ్ మంచి రిజల్ట్ పొందవచ్చు.
పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉపయోగపడే ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ ఇప్పుడే subscribe చేసుకోండి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో లభిస్తాయి. పౌల్ట్రీ ఫీడ్లో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా vencobb 430y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని like చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని share చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని subscribe చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFe group of companies.